SNEWS channel ప్రేక్షకులకు స్వాగతం. తాజాగా ప్రధానమంత్రి కార్యాలయం నుంచి armuru, jagityal, manchiryala హైవే నిర్మాణానికి పర్యావరణ అనుమతులను మంజూరు చేసింది. చాలా కాలం నుంచి ఉన్న ప్రజల చిరకాల కోరిక నెరవేరబోతుంది. దీనికి సంబంధించి త్వరలో టెండర్లు ఆహ్వానించి 3 ఏళ్లలో నిర్మాణం పూర్తి చేయనున్నట్లు తెలిపారు. ఈ క్రమంలో NH 63ని 4 లైన్లుగా విస్తరించి పట్టణాలు మరియు గ్రామాల దగ్గర బైపాస్ నిర్మించబోతున్నారు. ఈ మొత్తం ప్రాజెక్టు పూర్తి అవడానికి 3,850 కోట్లు ఖర్చు అవుతుందని తెలిపారు. ప్రజలు ఎన్నో ఏళ్ల నుంచి కలలు కంటున్న కలలు త్వరలో నెరవేరబోతున్నాయి. ఏళ్ల తరబడి armuru, jagityal, manchiryala ప్రాంతానికి చెందిన ప్రజలు ఎదురుచూస్తున్న హైవేకు ఎట్టకేలకు లైన్ క్లియర్ కాబోతోంది. తాజాగా ఈ రోడ్డు నిర్మాణానికి వీలుగా ఉండే విధంగా అటవీ మరియు పర్యావరణ అనుమతులు కూడా లభించాయి. దాంతో త్వరలో టెండర్లు పిలిచి నిర్మాణ పనులను చేపడతారు. మరో 3 ఏళ్లలో ఈ హైవే పూర్తవుతుందని తెలుస్తుంది. NH 63 ప్రస్తుతం 2 వరుసలుగా ఉంది. ఈ దారిలో వాహనాల రద్దీ ఎక్కువగా ఉండడంతో దీనిని 4 లైన్లుగా నిర్మించాలంటే చాలామంది ప్రజలు ఎన్నో ఏళ్ల నుంచి డిమాండ్ చేస్తున్నారు. కానీ కొన్ని కారణాల వలన అది జరగలేదు. ప్రస్తుతం ప్రధానమంత్రి కార్యాలయం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ పని జరగనుంది. దేశంలో ఉన్న కీలక జాతీయ రహదారులలో ఈ రహదారి కూడా ఒకటి. NH 63 రహదారి మహారాష్ట్రలో దౌండ్ దగ్గర మొదలయ్యి తెలంగాణ రాష్ట్రం, ఛత్తీస్గఢ్ రాష్ట్రం మీదుగా 1065 కిలోమీటర్లు కొనసాగి ఒడిస్సా రాష్ట్రంలోని కోరాపూట్లో ముగుస్తుంది. ఈ రహదారి తెలంగాణ రాష్ట్రంలో బోధన్, నిజామాబాద్, armuru, మెట్పల్లి, కోరుట్ల, jagityal, లక్సెట్టిపేట, ధర్మపురి, manchiryala, చెన్నూరు ప్రాంతాల మీదుగా ఈ రహదారి ఉంటుంది. మరెన్నో జాతీయ రహదారుల సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ దగ్గరలోని హైవే రోడ్డు గురించి కామెంట్ చేయండి.